అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి. జై శ్రీరామ్. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా ఒక మహిమాన్వితమైన కార్యక్రమ విశేషాలు మీతో తెలియజేయబోతున్నానండి. రాబోయే శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని వసంత నవరాత్రుల వేడుకల భాగంగా మనకి అంజనాద్రి క్షేత్రంలో అత్యంత వైభవంగా జరగబోతున్నాయండి. ఒక్కసారి వసంత నవరాత్రుల వేడుకలని మనం తెలుసుకుందాం. అదేవిధంగా వసంత నవరాత్రుల్లో అండి చాలా విశిష్టత కలిగిన నవరాత్రులు అని చెబుతారు. లలితా నవరాత్రులు, ఇంకా గర్భ నవరాత్రులు అని కూడా అంటారండి. గర్భ నవరాత్రులు అంటే శ్రీరాముడు భూమి మీద అవతరించిన మహానుభావుడండి. వారు తన తల్లి గర్భంలో ఉన్న చివరి 9 రోజులనే వసంత నవరాత్రులుగా పిలుచుకోబడతాయి అన్నమాట. అలాంటి వసంత నవరాత్రుల్లో వేడుకలు అంజనాద్రి క్షేత్రంలో అత్యంత వైభవంగా జరుగుతాయండి. ఒక్కసారి కార్యక్రమ వివరాలకి వెళ్దాం. మార్చి 30 ఉగాది రోజండి, ఆదివారం మనకి పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది అన్నమాట. అంజనాద్రి క్షేత్రంలో సాయంకాలం 6:30 గంటల నుండి ఉంటుంది. అంజనాద్రి క్షేత్ర ఆస్థాన పౌరాణికులైన బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారితో నిర్వహణ ఉంటుందండి. తరువాత మార్చి 31 నుండి ఏప్రిల్ 2వ తేదీ బుధవారం వరకు శ్రీ గురుదత్త వైభవ ప్రవచనాలు కూడా ఉంటాయండి. అది కూడా బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారితో మనకి నిర్వహణ జరుగుతుందన్నమాట. ప్రవచన కార్యక్రమం సాయంత్రం 6:30 నుండి 8:30 గంటల వరకు. బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు తెలియని వారంటూ ఎవరూ లేరండి. దేశ విదేశాల్లో వారి ప్రవచనాలు అందరికీ సుపరిచితమే. రామనామాన్ని, రామధర్మాన్ని చెప్పడంలో వారికి వారే సాటి అన్నమాట. వారి ప్రవచనాలు వింటూ భక్తులు కూడా మంత్రముగ్ధులైపోతారండి. అటువంటి గొప్ప వ్యక్తి బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు అంజనాద్రి క్షేత్ర ఆస్థాన పౌరాణికులుగా ఉన్నారండి. వారిచే మనకి ప్రవచన కార్యక్రమం ఉంటుంది. ప్రవచన అనంతరం అండి రాత్రి 8:30 గంటల నుండి భక్తులందరికీ అల్పాహారం, అన్నప్రసాద వితరణ కూడా అంజనాద్రి క్షేత్ర కమిటీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. వసంత నవరాత్రుల వేడుకల్లో భాగంగా ఈసారి అంజనాద్రి క్షేత్రంలో మరో ప్రత్యేకత దాగి ఉందండి. ఏప్రిల్ 3వ తేదీ గురువారం నుండి ఏప్రిల్ 5వ తేదీ శనివారం వరకు సర్వకార్య సిద్ధికర సుందరకాండ హోమాలు జరపడం ఈసారి ప్రత్యేకత అండి. సుందరకాండ హోమాలు ఉదయంకాలం, సాయంకాలం జరుగుతాయి అన్నమాట. సుందరకాండ హోమంలో పాల్గొనాలి అనుకునే భక్తులు 3000 రూపాయల టికెట్ అనేది ఉంటుందండి. 41 మంది భక్తులకు మాత్రమే ఈ సువర్ణ అవకాశం కల్పిస్తున్నారు అనమాట. ఏప్రిల్ 5వ తేదీ ఉదయం 11:30 గంటలకి మహాపూర్ణాహుతి కూడా ఉంటుందండి. ఆ తర్వాత ఏప్రిల్ 5వ తేదీ సాయంకాలం 4 గంటలకి శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. అంజనాద్రి క్షేత్రం నుండి భగత్ నగర్, రామచంద్రాపూర్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ మరియు అంజనాద్రి కాలనీ మీదుగా అంజనాద్రి క్షేత్రం వరకు ఎంతో వైభవంగా శోభాయాత్ర కార్యక్రమాన్ని జరపడం జరుగుతుందండి. అందులో గోటి తలంబ్రాల సమర్పణ భాగంగా మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాలతో ఉంటుందండి. అదేవిధంగా కాలనీ వాసులు కూడా అండి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అయ్యవారికి చీరని, షారని, పట్టు వస్త్రాలని ఎంతో భక్తి శ్రద్ధలతో అంజనాద్రి క్షేత్రానికి చేర్చడం జరుగుతుందండి. శోభాయాత్ర అనంతరం అండి ఏప్రిల్ 6వ తేదీ శ్రీరామనవమి అనమాట. అందరం ఎదురు చూసే తరుణం రానే వచ్చిందండి. సీతారాముల కళ్యాణం ఆంజనాద్రి క్షేత్రంలో శ్రీరాముల కళ్యాణం అత్యంత వైభవంగా, అత్యంత విశేషంగా ప్రతి ఏటా జరుపుతారండి. ఈ సంవత్సరం కూడా అంతే వైభవంగా, అంతే విశేషంగా జరపడం జరుగుతుంది అన్నమాట. ఈ కళ్యాణంలో అండి గోటి తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు ఎంతో ప్రత్యేకమని చెప్పొచ్చు. హైదరాబాద్ పండితులచే నిర్వహణ ఉంటుందండి. కళ్యాణం ఉదయం 10 గంటలకి ప్రారంభం అయిపోతుంది ఏప్రిల్ 6వ తేదీ. కళ్యాణ అనంతరం అండి శ్రీమతి శ్రీ బొజ్జ రేవతి గారి బృందంచే చక్కటి అన్నమయ్య త్యాగరాజ కీర్తనలు మనకి వినిపిస్తారు అండి. అదే విధంగా అండి విశిష్ట కన్యాదాతలుగా ఉండాలి అనుకునేవారు మినిమం 2000 రూపాయలు, 2000 అంతకంటే ఎక్కువగా చెల్లించవచ్చు అండి. వారు విశేష కన్యాదాతలుగా ఉండే సువర్ణ అవకాశం అంజనాద్రి క్షేత్రం వారు కల్పించారు. అదే రోజు ఏప్రిల్ 6వ తేదీ సాయంకాలం 6:30 గంటలకి సీతారామ కళ్యాణ పూజ అనంతరం శ్రీమతి శ్రీ చిలకపాటి శ్రావ్య గారండి, హైదరాబాద్ వాస్తవ్యులు, వారిచే కూడా చక్కటి అన్నమయ్య సంకీర్తనలు, త్యాగరాజ సంకీర్తనలు, సంగీత కార్యక్రమం అనేది ఉంటుందండి. అదేవిధంగా ఏప్రిల్ 7వ తేదీ తెల్లవారి స్వామివారి పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం 10 గంటలకి మొదలవుతుంది అండి. ఈ మహిమాన్వితమైన కార్యక్రమంలో అండి భక్తులందరూ పాల్గొనే సువర్ణ అవకాశాన్ని ఆంజనాద్రి క్షేత్రం వారు మనకు కల్పించారు అండి. సీతారాముల కళ్యాణం చూస్తే అండి సకల అభిష్టాలు నెరవేరుతాయి. అదేవిధంగా స్వామివారి, అమ్మవారి, అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామివారి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా పొందాలని నేను ఆశిస్తున్నాను అండి. నేను ఇంతసేపు చెప్పిన ఆహ్వానం పత్రిక ఉంది కదండి, నేను వివరాలు తెలిపాను కదా, ఆ ఆహ్వాన పత్రికని ఒక్కసారి స్క్రీన్ పైన మీకు డిస్ప్లే చేస్తాను, ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇదండి ఆహ్వాన పత్రిక అన్నమాట. ప్రతి ఒక్కరూ మీరు పాల్గొనవలసిందిగా నేను కోరుతున్నానండి. ఈ మహిమాన్వితమైన కార్యక్రమంలో అండి మీరు కూడా పాల్గొనాలి అనుకునే భక్తులకి నేను స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ డిస్ప్లే చేస్తానండి. ఫోన్పే సదుపాయం కూడా ఉంది అన్నమాట. ఫోన్పే చేసి గోత్రనామాలు కనుక చెప్పినట్టయితే మీకు స్వామివారి శ్రీరామనవమి కళ్యాణ వేడుకలే కాదండి, ప్రతిరోజు ప్రతి నిత్యం అంజనాద్రి క్షేత్రంలో జరిగే విశేష కార్యక్రమంలో మీరు దాత అయ్యే అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని ఆంజనాద్రి క్షేత్రం వారు కల్పించారండి. అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ని అంజనాద్రి క్షేత్ర వాట్సాప్ గ్రూపుల్లో కూడా చేర్చడం జరుగుతుందండి. నిత్య దర్శనాలు, నిత్య పూజలు, నిత్య అలంకరణలు అవన్నీ స్వామివారి అనుగ్రహంతో అవన్నీ వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుందండి. అంజనాద్రి క్షేత్రంలో అండి దాత అవ్వాలన్నా కూడా స్వామివారి సంకల్పం ఉంటేనే అంజనాద్రి క్షేత్రంలో దాత అవుతామండి. అంత విశేషంగా ఎంతో అద్భుతంగా ఆ కార్యక్రమాలు అనేది జరుగుతాయండి. శ్రీరామనవమి రోజు తప్పకుండా మీరు అంజనాద్రి క్షేత్రానికి వచ్చే తీరాలండి. వసంత నవరాత్రుల వేడుకలు కూడా మీరు చూస్తే నేను మాటల్లో చెప్పలేనండి. ఆ దైవత్వాన్ని, ఆ అనుభూతిని మీరు కనులారా చూస్తేనే ఆ అనుభూతికి మీరు లోనవుతారు అన్నమాట. అంజనాద్రి క్షేత్ర అడ్రస్ని నేను డిస్ప్లే చేస్తానండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, స్వామివారిని, అమ్మవారిని, అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని ఆశిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.